Hi అండి, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇక నేను ఈ మీల్ మేకర్ రైస్ని ప్రెషర్ కుక్కర్లో తయారు చేసి చూపించబోతున్నాను అనమాట. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లోకి పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సింపుల్ టేస్టీ మీల్ మేకర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల రైస్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తోని ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రైస్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి నిండుగా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే ఇంకొక బౌల్ తీసుకొని మనము రెండు గ్లాసుల రైస్ తీసుకుంటే ఒక్క గ్లాసు మిల్ మేకర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో బాగా వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకుంటే ఈ మిల్ మేకర్ అనేవి టూ సాఫ్ట్గా అవుతాయండి. అందువలన ఇందులోకి గోరువెచ్చని వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని వీటిని ఒక ఐదు నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మిల్ మేకర్ అనేవి ఈ విధంగా సాఫ్ట్గా అవుతాయి. ఇలా సాఫ్ట్గా అయిన మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా గట్టిగా పిండుకొని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిల్ మేకర్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ రైస్లో నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందువలన వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వీటిని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక అరకప్పు టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా టమాటా ముక్కలు అన్నీ కూడా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ మిల్ మేకర్ని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్కి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయేంత వరకు స్టవ్ పై నుంచి దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ rice రెడీ అయిపోయింది. ఇలా మీల్ మేకర్ రైస్ని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసినా కానీ అన్నం పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ రైస్ని ఏదైనా నాన్ వెజ్ కర్రీతో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే రైతాతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా త్వరగా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ హెల్దీ టేస్టీ మీల్ మేకర్ రైస్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం శశి వంటశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.